ఈరోజు మధ్యప్రదేశ్లోని హైకోర్టులో హీరో సైఫ్ అలీ ఖాన్కు ఎదురుదెబ్బ తగిలింది. అతనికి సంబంధించినటువంటి 15,000 కోట్ల రూపాయల ఆస్తుల్ని కోర్టు ఎనమీ ఆస్తిగా ప్రకటించింది. అంటే అది గవర్నమెంట్కు చెందిన ఆస్తిగా ప్రకటించినట్లు లెక్క. అసలు విషయం, జరిగిన విషయం ఏంటంటే, భోపాల్ నవాబు, చివరి నవాబు అయినటువంటి అహ్మదుల్లాకు ఇద్దరు కూతుర్లు. ఒక ఆమె సాజిదా, ఇంకొక ఆమె వచ్చేసి అబీదా. ఇద్దరు కూతుర్లు ఉండేవాళ్ళు. భోపాల్ నవాబుకు హమీదుల్లాకు సాజిదా, అబీదా అనే ఇద్దరు కూతుర్లు ఉండేవాళ్ళు. పెద్ద అమ్మాయి అబీదా అయితే చిన్న అమ్మాయి సాజిదా. ఈ పెద్ద అమ్మాయి అబీదా పాకిస్తాన్ దేశ విభజన సమయంలో పాకిస్తాన్కి వెళ్ళిపోయింది. పాకిస్తాన్ అతన్ని చేసుకొని పాకిస్తాన్కి వెళ్ళిపోయింది 1950లో. అయితే ఈ సాజిదా అనే ఆమె ఇక్కడే ఉంటుంది. ఆమె సైఫ్ అలీ ఖాన్ యొక్క తాతను పటోడీని పెళ్లి చేసుకుంది. నవాబ్ అయిన పటోడీని పెళ్లి చేసుకుంది. సో ఆ తాత ఆస్తులన్నీ కూడా అప్పుడు ఆ తల్లి, అంటే సాజిదా యొక్క తండ్రి యొక్క ఆస్తులన్నీ కూడా ఆమెకే చెంది ఆమె నుంచి వాళ్ళ వారసులైన సైఫ్ అలీ ఖాన్ వాళ్ళకు దక్కినాయి. కానీ ఇప్పుడు నిన్న హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏంది, ఈరోజు హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏంది అంటే, ఇవన్నీ కూడా అబీదా బేగం అంటే ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న ఆమెకే చెందుతాయి ఈ ఆస్తులన్నీ కూడా, సాజిదాకు చెందవు. కాబట్టి దీన్ని ఎనమీ ఆస్తిగా ప్రకటిస్తుంది, ఎనమీ ఆస్తిగా ప్రకటించింది. అంటే ఇప్పుడు అది వాళ్ళకు సైఫ్ అలీ ఖాన్కు ఆ ఆస్తి చెల్లదు. ఇప్పుడు అది చిన్న కింది కోర్టుకు దాన్ని రిఫర్ చేసింది హైకోర్టు. కింది కోర్టులో దాన్ని ఏం చేస్తారో చూడాలి. తర్వాత సైఫ్ అలీ ఖాన్కు కూడా ఇంకా అవకాశం ఉంది, సుప్రీంకోర్టుకు పోవడానికి కూడా అతనికి కూడా ఇంకా అవకాశం అయితే ఉంది. కానీ ఇక్కడ మాత్రము మధ్యప్రదేశ్లో మాత్రం హైకోర్టు సైఫ్ అలీ ఖాన్కు ఈ ఆస్తి చెందదు అన్నట్టుగా జడ్జిమెంట్ ఇచ్చింది. సో ఇది ఒక విధంగా గవర్నమెంట్కి వస్తుంది 15,000 కోట్ల ఆస్తి. అదేం దాంట్లో ఏం తప్పు లేదు. ఏది తప్పు ఏది ఒప్పు మనం ఏం చెప్పలేము. కోర్టు డిసైడ్ చేసింది కాబట్టి ఇంకా ఇప్పుడు ఆ ఆస్తి అంతా గవర్నమెంట్కే చెందుతుంది అనుకోవడంలో ఏమాత్రం సందేహం అవసరం లేదు.